Welcome to M N R news.
ఇందిరమ్మ ఇళ్లు మంజూరు అయినందుకు చాలా సంతోషంగా ఉంది. లాబ్దిదారులు విజయలక్ష్మి. గత పది సంవత్సరాల నుండి తమకు ఇల్లు లేదని చాలా ఇబ్బందులు పడ్డామని, congress ప్రభుత్వం వచ్చాక revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యాక షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారి ద్వారా ఇండ్లు లేని మాకు ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా మంజూరు చేయడం సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. హాజపల్లి గ్రామ గ్రామానికి చెందిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు విజయలక్ష్మి.
రామచంద్రి, మేము పది సంవత్సరాల నుంచి మాకు ఇల్లు పడిపోయి ఇల్లు ఇంతవరకు ఇల్లు రాలేదు. మాకు congress ప్రభుత్వం సార్ వాళ్ళు వచ్చినాక ఇల్లు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్. పది సంవత్సరాలు మస్తు వెయిట్ చేసినాం సార్. అప్పటి నుంచి పోయిన ప్రభుత్వం నుంచి కూడా మాకు ఇల్లు రావాలి రావాలని మస్తు వెయిట్ కానీ రాలేదు సార్ మాకు ఇల్లు. ఇప్పుడు మన శంకర్ సారు వచ్చినాక మాకు ఇల్లు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్.